ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే మనం ఈ కుట్టిన కుట్టు కనబడదు. ఫోల్డ్ చేసుకుని ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇగో దీన్ని ఇట్లా లోపటికని ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఇటే పెట్టుకోవాలి. చూసినా కనబడతలేదు కదా ఇప్పుడు కుట్టు ఆపుకుంటే కుట్టు ఈ నుంచి ఒక కుట్టు ఇక్కడ, తర్వాత ఈ నుంచి ఇటు కుట్టు ఒకటి, కదలకుండా ఉండడానికి కోసం ఇటు ఒకటి, తర్వాత ఇక్కడ నుంచి కిందికి. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేయదు, ఇది ఉండాలి, ఇది ఇట్లనే ఉండాలి. ఇది చూడండి ఇప్పుడు జేబు అయింది. సో అట్లనే ఈ రెండో దానికి ఇది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్కు, లెఫ్ట్ సైడ్ కంటే మీదికి వెళ్ళి పెట్టుకోవాలి క్లాత్. చూడు ఇది సమానంగా ఉండేటట్టు చూసుకోరు. అవసరమైతే మీరు కుట్టుడు ఈ నుంచి కుట్టుకోరు, లెఫ్ట్ సైడ్ నుంచి దగ్గరికి ఇంకా ఇట్లా కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇంత ముందు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, వెనకకు తీసుకోవాలి. అంటే ఇది సీదా ఇట్లా గీరుకోవాలి. ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, క్లాత్ కుట్టు కనబడకుండా జేబు కనబడకుండా ఏం చేయాలంటే సేమ్ ఈ మలిచిన కాడికి తీసుకొని ఇట్లా కుట్టు పెట్టాలి. ఇట్లా తివ్వాలి ఉల్టా తీసి మళ్ళీ ఇట్టే వెనక ఒకసారి పెట్టుకోవాలి. ఇట్లా మళ్ళా ఈ నుంచి ఒక కుట్టు ఇట్లా, ఈ నుంచి ఒక కుట్టు ఇట్లా. ఈ ఎక్స్ట్రా ఉన్నది ఇటు ఇట్లా. ఇప్పుడు జేబులు కూడా అయిపోయినాయి చూడు. ఇది లెఫ్ట్, ఇది రైట్, ఈ రెండు జేబులు అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ టాకా పడలేదు, మళ్ళీ ఒకసారి కుడుతున్నాను. ఎస్, ఇప్పుడు ఏం చేయాలి, బ్యాక్ తీసుకోవాలి. బ్యాక్ కూడా సేమ్ ఇట్లా ఇలా. ఈ కచ్చికలు ఉన్నాయి కదా, ఇక్కడ ఒక ప్లీట్స్ తీసుకోవాలి. ఇట్లా వెనక ఇంత తీసుకొని ఈ నుంచి గీడికి ఒక కుట్టు పెట్టుకోవాలి.
ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నాం కదా, అట్లనే ఈ సైడ్ కూడా మళ్ళీ ఒకటి ఇట్లా కుట్టు కుట్టుకోవాలి, ఒక సెంటీమీటర్. ఆపు, స్టార్ట్ చేసినావా?
చేసిన.
దీన్ని ఒక ప్లీట్స్ లాగా ఇట్లా కుట్టుకోవాలి. బస్ ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు అది ఇది చూసుకోండి. ఇవి ఈ రెండు రైట్ సైడ్కి వచ్చినాయి, ఇటు ప్లస్ ఇది ఇటు. ఇప్పుడు ఏం చేయాలి, ఈ ఫ్రంట్లను తీసుకోవాలి. ఈ ఫ్రంట్ తీసుకొని ఇది రైటు, ఇది రైట్, దీనికి ఇట్లా పెట్టి కుట్టుకోవాలి. చూశారు కదా, ఇది రైట్ సైడ్, ఇది రైట్ సైడ్, రెండు జాయింట్ చేసుకోవాలి.
అట్లాగే ఇది కూడా, ఇది రైట్ సైడ్, ఇది కూడా రైట్ సైడ్.